వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తదే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుత్తరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ పార్వతీరాజరాజేశ్వరాభ్యాం నమః. కార్తీక మాసము హరిహర క్షేత్రము వేములవాడలో విశేషమైనటువంటి పూజలు ఉత్సవములు ఆరంభమైనాయి. ఈరోజు విశేషము కార్తీక సోమవారము ఈశ్వరునికి చాలా ప్రీతికరము. కార్తీక మాసము హరిహరుల ఆరాధనకు పూజలకు ఎంతో విశిష్టమైనటువంటి కాలము. వేములవాడ క్షేత్రంలో ఈ యొక్క కార్తీక సోమవారము నాడు ఉదయము బ్రాహ్మీ ముహూర్తములో మంగళవాయిద్యములు, అలాగే సుప్రభాత సేవ, తదనంతరము స్వామివారికి ప్రాతకాల పూజ, అలాగే సోమవారము కార్తీక సోమవారం పురస్కరించుకొని ప్రాతకాలమునందు 11 మంది బ్రాహ్మణోత్తములచే మహాన్యాసపూర్వక ఏకాశరుద్రవారాభిషేకము, పరివార దేవతలకు అర్చనలు, కైంకర్యాలు యథావిధిగా మనకు ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో విశేషంగా జరపబడుతాయి. సాయంకాలమునందు స్వామివారికి మహాలింగార్చన కార్యక్రమము, వివిధ పూజలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. భక్తుల సౌలభ్యం కొరకు స్వామివారి యొక్క నిత్య కళ్యాణోత్సవము మనకు పార్వతీపురమునందు భీమేశ్వరాలయం ఎదురుగా ఉన్నటువంటి యొక్క కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినారు. అలాగే కోడెముక్కులు, స్వామివారికి సోమవారం ప్రీతి, స్వామివారికి విశేషమైనటువంటి సేవ, అభిషేకము, అటువంటి సేవను భక్తుల కొరకు దేవస్థానం వారు భీమేశ్వరాలయమునందు ఏర్పాటు చేసినారు. అక్కడే అభిషేకాలు చక్కగా చేసుకోవచ్చును. అన్న పూజలు, ఈ విధంగా అన్ని మొక్కులు కూడా భీమేశ్వరాలయందు చక్కగా నిర్వర్తించవచ్చును. ఇక ఈ కళ్యాణ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతములు, సత్యనారాయణ స్వామికి అన్ని మాసాల్లోకెల్లా విశేషము కార్తీక మాసము కూడా. ఆ యొక్క పర్వకాలాల్లో ఇక్కడ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు విశేషంగా నిర్వహించుకునే యొక్క వెసులుబాటును దేవస్థానం వారు ఇక్కడ కల్పించినారు. హరిహర ఆరాధనతో పాటుగా ఈ కార్తీక మాసంలో దీపారాధన, దీపదానము కూడా చాలా ప్రశస్తిగాంచింది.
ఎవరైనా ఈ యొక్క కార్తీక మాసము నక్తవ్రతంతో పాటుగా అనగా ఉదయం నుండి సాయం ప్రదోష వేళ వరకు ఉపవాసంతో ఉండి శివాలయానికి వెళ్ళి శివ దర్శనము లేదా విష్ణు దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఎవరైనా బ్రాహ్మణులకు దీపదానము ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు పొందితే కనుక ఆ పరమేశ్వరుడు రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కుటుంబాన్ని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాడు. ఇది సత్యము. ఈ యొక్క కార్తీక మాసంలో ఇంకా కార్తీక పురాణము పారాయణము, ప్రవచనము మన దేవస్థానమందు నిర్వహిస్తున్నారు. విశేషించి మనకు ద్వాదశి యందు తులసీ కళ్యాణము, కార్తీక పౌర్ణమి మహాపర్వకాలమందు శ్రీ రాజరాజేశ్వర స్వామికి నిశీకాలంలో మహాపూజ, చంద్రుడు పౌర్ణమి నాడు షోడశకలతోని విరాజిల్లుతూ ఉంటాడు. అటువంటి సమయమునందు శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహాపూజ, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కార్తీక మాసమునందు పున్నమ కాలములో మహాపూజ ఈ విధంగా నిర్వహిస్తారు. వైకుంఠ చతుర్దశి పర్వకాలమందు అనంత చతుర్దశి అని కూడా మనకు పిలుస్తారు. అటువంటి చతుర్దశి పర్వకాలము సాయంకాలమందు లక్ష్మీ అనంతపద్మనాభ స్వామి వారికి సాయంకాలమందు పంచోపనిషత్వారా అభిషేచనము, విశేషమైనటువంటి కైంకర్యాలు కూడా నిర్వహిస్తారు. ఈ కార్తీక సోమవారాలన్నీ కూడా భీమేశ్వరాలయమందు సాయంకాలమందు మహాలింగార్చన కార్యక్రమం నిర్వహిస్తారు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆ యొక్క అనుగ్రహము, ఆ స్వామి యొక్క అనుగ్రహం భక్తులందరికీ కూడా విశేషంగా కలగాలి. ఇంట్లో శివారాధన, విష్ణారాధన చేయలేని వారు ఈ కార్తీక మాస పర్వకాలాల్లో దేవాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధన చేసి స్వామి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసిన వారందరికీ కూడా సకల పాపములు కూడా నిర్మూలించబడి ఆ నారాయణమూర్తి, ఆ రాజరాజేశ్వర స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము కలుగుతుంది భక్తులందరికీ అని చెప్పి మనకు స్కాంద పురాణంలో ఈ కార్తీక మాసము గురించి చాలా విశేషంగా చెప్పడం జరిగింది. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. నిరంతరం ధర్మసిద్ధిరస్తు.
చవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు ముఖ్యమైనవి. కళ్యాణ టికెట్లు అయిపోయినాయండి. అభిషేక టికెట్లు 8:30 నుండి. కళ్యాణ టికెట్లు అయిపోయినాయండి. అభిషేక టికెట్లు 8:30 నుండి ప్రారంభమవును. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము.
వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి.
స్వామివారి సేవలన్నింటిలో పాల్గొని స్వామివారి సేవలన్నింటినీ కూడా వినియోగించుకొని స్వామివారి యొక్క అపారమైనటువంటి కృపాకటాక్షాలు పొందాలని ప్రార్థిస్తూ అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఒక్కటేసారి పోయాలన్న, ఒక్కటి ఇక్కడికి ఒకటి.
అక్కడ ఎట్లా అనిపిస్తుంది, ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది?
అంతా ఓకే, బెనిఫిట్ కానీ తెలియదు కదా. ఆడైతే కొంచెం ఇరకడం ఉంటుంది.
ఇది బాగుందని చెప్పండి.
ఇది ఫ్రీగా ఉంది.
కోడెమొక్కు ఇక్కడ అది చెప్పండి.
ఇక్కడ బాగుంది.
ఇక్కడ ఎలా అనిపిస్తుంది మీ దర్శనం?
స్టార్ట్ చేస్తారు. అందరు భక్తులు ఇక్కడ రమ్మని ఇన్వైట్ చేయండి, బాగుంది.
సో కార్తీక మాసం మొదటి సోమవారంకి మేము వేములవాడ దర్శనంకి వచ్చాం. సో మాకు మెయిన్ దర్శనం చాలా బాగా అయింది. కన్స్ట్రక్షన్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి. సో ఇక్కడ మేము భీమన్న గుడి, సిద్ధేశ్వర ఆలయం కి వచ్చాము. ఇక్కడ మాకు చాలా అంటే గర్భగుడి దర్శనం జరిగింది. చాలా మంచి అభిషేకం చేసుకున్నాం. అండ్ ఇక్కడ జరిగే కన్స్ట్రక్షన్స్, ఇంకా మేము ఆవును కూడా తీసుకెళ్ళాం. నా ఫేవరెట్ పార్ట్ కోడని. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇట్లనే వేములవాడ ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా మంచి దర్శనాలు జరగాలని కోరుకుంటున్నాను. మాది వరంగల్. నా పేరు మనస్విని.
నా పేరు సునీల్ అండి. నేను హనుమకొండ వాసిని, వరంగల్ హనుమకొండ వాసిని. నేను ప్రతి కార్తీక మాసం మొదటి సోమవారం ఈ వేములవాడ స్వామి దర్శనానికి వస్తామండి మా ఫ్యామిలీ మొత్తము. ఈసారి కన్స్ట్రక్షన్ వల్ల కొన్ని కొన్ని ఆటంకాలు అయినా కూడా దర్శనం మాత్రం చాలా మంచిగా జరిగింది. మెయిన్ గుడి దర్శనం అయిపోయింది. నెక్స్ట్ భీమేశ్వర ఆలయంకి వచ్చామండి. వచ్చి మనకు అభిషేకం కూడా చేయించుకున్నామండి. కోడగట్టే ప్రోగ్రాం కూడా అయింది. చిన్న చిన్న కన్స్ట్రక్షన్ పనులు మాత్రము చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. మళ్ళీ వచ్చే ఏడాదికి కంప్లీట్ అయ్యి ఎటువంటి ప్రాబ్లం లేకుండా దర్శనాలు బాగా జరగాలని కోరుకుంటున్నాను. కానీ చాలా బాగా జరిగిందండి. పబ్లిక్ మాత్రం చాలా, కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం కాబట్టి విపరీతంగా పబ్లిక్ అవుతుందండి. మరియు సమ్మక్క జాతర స్టార్టింగ్లో ఉంది కాబట్టి జనం రద్దీ ఎక్కువైందండి. అధికారులు కూడా మంచి ఏర్పాట్లు చేశారు. ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా కూడా అధికారులు చాలా మంచి ఏర్పాట్లు చేశారండి. చాలా బాగా జరుగుతున్నది. ఎటువంటి ప్రాబ్లం, భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా జరుగుతున్నాయండి ఏర్పాట్లు. మేము మాత్రం చాలా హ్యాపీగా ఉన్నామండి. కార్తీక మాసం మొదటి సోమవారం స్వామివారిని దర్శించుకోవడం చాలా మేము పుణ్యం చేసుకున్నామండి. చాలా బాగా జరిగిందండి.
నా పేరు క్రాంతి కుమార్. నేను హన్మకొండ జిల్లా వాసిస్తులను. మేము ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మా కుటుంబ సభ్యులతో వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తాము.
సిద్దిపేట మాది. మహేష్ నా పేరు. ఇక్కడ ఇంతకుముందేమో డెవలప్మెంట్ నార్మల్గా ఉంటుండే, ఇప్పుడు డెవలప్మెంట్ మంచిగా ఉన్నది, దర్శనం కూడా మంచిగా ఉన్నది. అప్పటికిప్పటికి మస్తు చేంజ్మెంట్ అయింది. భీమేశ్వరుని గుడి
దర్శనం ఎలా అయ్యేది?
బాగున్నది, ప్రశాంతంగా అయింది మంచిగా.
చెప్పండి.
బాగుంది. ఇక్కడ బాగుంది. అక్కడ కూడా దింపినాము. అక్కడ కూడా వచ్చినప్పుడల్లా దింపుతాం.
ఇక్కడ
ఆడ గుళ్ళే.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది? కూడా తిప్పితే నీకు
ఇక్కడ కూడా మస్తు ఉంది, మంచిగా ఉంది.
దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నాం, బాగా అయింది.
బాగా అయింది దర్శనం? ఏమైనా ఇబ్బంది ఉన్నాయా ఏమన్నా?
ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
నా పేరు విజయ్ కుమార్ అండి. కొత్తగూడెం నుంచి, భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాము. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా తొలి కార్తీక సోమవారం సందర్భంగా వేములవాడ రావడం జరిగింది. ఇక్కడ దర్శనం బాగా జరిగింది. ఇక్కడ ఆలయ కమిటీ కూడా చాలా మంచిగా జనాల్ని, భక్తుల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మొత్తానికైతే దర్శనం బాగా జరిగిందని చాలా సంతోషంగా భావిస్తున్నాం.
చెప్పాలన్నా? రెడీ. మేము నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చినాం, ఇందల్వాయి మండల్ నల్లవెల్లి గ్రామం నుంచి. ప్రతిసారి వస్తాము. ఈసారి మా భార్య మొక్కున్నది అన్నట్టు 11 కోడలు కట్టేస్తామని, మంచి జరుగుతుందని వచ్చి ప్రతిసారి వస్తున్నాము. మా చిన్న కొడుకు పుట్టినప్పుడు మొక్కున్నది అన్నట్టు మా భార్య, 101 కొబ్బరికాయ ప్లస్ కోడలు కట్టేస్తామని, అందుకని వచ్చినాము. మంచిగా అనిపిస్తుంది చాలా.
దర్శనం బాగా అయిందన్న?
దర్శనం చాలా బాగా అయింది.
ఎక్కడ ఇక్కడ వేసుకున్నారు?
అక్కడ చేసుకున్నాము, ఇక్కడ చేసుకోలే, ఇంకా ఇక్కడ చేసుకుంటాం. అక్కడ రాజన్న దగ్గర చేసుకున్నాము.
మీకు అక్కడికి ఇక్కడికి తేడా కనబడుతుందన్న?
తేడా అంటే తొందర తొందరగా అయిపోతుంది ఇక్కడ, కోడలు కట్టేసుడే కానీ బాగా జరుగుతుంది.
డెవలప్మెంట్?
బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది.
మీ పేరన్నా?
రంజిత్, మా భార్య పేరు లావణ్య.